telaganaలో సీఎం మార్పునకు సంబంధించి వస్తున్న వార్తలను రాష్ట్ర సీఎం revanthreddy తీవ్రంగా ఖండించారు. telagana రాష్ట్ర సీఎం మార్పు లేదని క్లారిటీ ఇచ్చారు. గాంధీ కుటుంబంతో నాకున్న అనుబంధం వేరే లెవెల్ అంటూ స్పష్టం చేశారు. ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆయన మీడియాతో నిర్వహించిన చిట్చాట్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి మారతారన్న ప్రశ్నకి స్పందిస్తూ telaganaలో సీఎం మార్పు లేదని క్లారిటీ ఇచ్చారు. congres హైకమాండ్తో ఏదైనా సాధించుకునే సత్తా తనకు ఉందన్నారు. తాను ఎవరి ట్రాప్లో పడనన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ ప్రచారంలో వాస్తవం లేదని సీఎం రేవంత్ కొట్టిపారేశారు. ప్రభుత్వం, పార్టీపై తనకు పూర్తి పట్టు ఉందని చెప్పుకొచ్చారు. గాంధీ ఫ్యామిలీకి revanthreddy మధ్య చాలా గ్యాప్ పెరిగిందంటూ ప్రతిపక్ష నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. గాంధీ ఫ్యామిలీతో దూరం పెరగడం వల్లే ఆయనకు అధిష్టానం కనీసం అపాయింట్మెంట్ ఇవ్వడం లేదని వార్తలొచ్చాయి. సీఎం రేవంత్ ఈ వార్తలను తీవ్రంగా ఖండించారు. గాంధీ కుటుంబంతో తనకు మంచి అనుబంధం ఉందన్నారు. అధిష్టానాన్ని కలిసినట్టుగా ఫోటోలు దిగి చూపించాల్సిన అవసరం లేదన్నారు. నేను ఎవరో తెలియకుండానే పార్టీ పీసీసీ చీఫ్ సీఎంను చేశారా అంటూ సూటిగా సీఎం రేవంత్ ప్రశ్నించారు. telagana రాష్ట్ర అభివృద్ధికి బీజేపీ నేతలు అడ్డం పడుతున్నారని మండిపడ్డారు. telaganaకు రావాల్సిన నిధులు, ప్రాజెక్టులను కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి పట్టించుకోవడం లేదని సీఎం రేవంత్ ఆరోపించారు. రాష్ట్రంలో ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత ప్రతిపక్ష పార్టీకి ఉందని అన్నారు. ఇప్పటికైనా కేసీఆర్ బడ్జెట్ సమావేశాలకు హాజరు కావాలని సీఎం రేవంత్ కోరారు.